Home Chef Recipes Telugu లో ఇవాళ మనం స్వీట్ షాప్ స్టైల్లో Rabdi Malpua ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చాలా తేలిగ్గా ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుందాం. సూజీ అంటారు కదా దీన్ని. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు జల్లించుకున్న మైదాపిండి, ఇందులోనే అర స్పూను యాలకుల పొడి వేసుకుని అర స్పూను సోంపు వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ నచ్చకపోతే పావు స్పూన్ అయినా వేసుకోవచ్చు, లేదా వేసుకోకపోయినా పర్లేదు, కానీ మాల్పువాలో వేస్తారనమాట. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల పంచదార కూడా వేసి కలుపుకున్న తర్వాత మీగడ పాలు కానీ లేదా మన దగ్గర Rabdi ఉన్నా కోవా ఉన్నా దాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు మంచినీళ్ళు వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కాసేపు నాననిద్దాము. ఇప్పుడు మనం పంచదార పాకం కోసం అరకప్పు పంచదారలో అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు నీళ్లు వేసుకుని ఇలా గరిటెతోటి కలుపుకుని కాసేపు దీన్ని కరగనిద్దాం. ఈ లోపల ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, నాలుగైదు టీ స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి దీన్ని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక రెండు కప్పుల పాలని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కాచి చల్లార్చుకున్న పాలని పెడుతున్నాను అనమాట. లేదా పచ్చిపాలైనా ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసి ఒకేసారి పోసుకుని పొంగు వచ్చేంత వరకు ఆగాలి. ఇక్కడ నేను కాచి కొద్దిగా ఆరిన పాలే కాబట్టి ఇది స్టవ్ మీద పెట్టుకోగానే మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోరు మిల్క్ పౌడర్ మిశ్రమం ఉంది కదా, దాన్ని వేసేసుకుని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే వెంటనే మనకు ఒక పది నిమిషాల లోపలే చిక్కబడిపోతుంది. ఇప్పుడు మూడు నాలుగు టీ స్పూన్లు పంచదార కూడా వేసుకుని ఈ విధంగా దగ్గరికి అయ్యేటట్లు చేసి స్టవ్ కట్టేసి దించి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పంచదారలో నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా, దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాత ఒక చిటికెడు కుంకుమ పువ్వు, రెండు యాలకులు కూడా కొద్దిగా క్రష్ చేసినట్టు చేసి వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు నిమ్మరసం వేసుకుని గులాబ్ జామ్ పాకంలాగా ఒక పది నిమిషాలు ఉడికించుకుని జిగురుగా అయ్యేలాగా వచ్చిన తర్వాత దీన్ని దింపి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం మాల్పువాలు వేపుకోవడానికి తగినంత ఆయిల్ వేసుకుని ఒకటి రెండు టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఈ నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ పిండిని మనకి ఎంత సైజులో కావాలో దానికి తగినట్టు గరిటెతో తీసుకుని ఒకే చోట ఈ నూనెలో ఇలా డ్రాప్ చేసేసుకుని పూరీలాగా పొంగిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా కొద్దిగా రంగు మారేంత వరకు కాల్చి ఆయిల్ లేకుండా తీసుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ సిరప్లో రెండు వైపులా తిప్పుకుని ఓ నిమిషం పాటు నాననిచ్చి తీసేసుకోవడమే. ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న Rabdi వేసుకుని నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా చల్లుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ Recipe ని స్వీట్ షాప్లో కొంటే చాలా కాస్ట్లీ అనమాట. ఇంట్లో ఈ విధంగా సింపుల్గా తక్కువ ఖర్చుతో చేసేసుకోవచ్చు. ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.